ఫ్రెండ్స్, సీను గుడిలో ఆదిత్య అలేఖ్యను అలా చూసిన తర్వాత గంగవ్వను బండి మీద ఎక్కించుకొని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఆనంది ఆలోచనలతో వేరే వ్యక్తిని గుద్దుతాడు. ఆ వ్యక్తి సీనుని తిడతాడు. గంగవ్వ కూడా సీనుని తిడుతుంది, ఏం ఆలోచిస్తున్నావు ఎదురుగా వచ్చేది చూసుకోకుండా అని. అలేఖ్య ఇంటికి వచ్చేసాక ఆదిత్య కూడా ఇంటికి వచ్చేస్తాడు. ఆనంది ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, నేను మాత్రం నిజం చెప్పాల్సిందే. ఇప్పటికే కోల్పోయిన నిజాయితీ చాలు. అలేఖ్యకి గతం గుర్తు వచ్చిన తర్వాత కూడా నిజం చెప్పకపోతే నన్ను నేనే క్షమించుకోలేను అని ఇంటి లోపలికి వెళ్ళి ఆనంది కోసం చూస్తాడు ఆదిత్య. ఆనంది అలేఖ్యకి అన్నం తినిపిస్తూ కనిపిస్తుంది. తిను, నువ్వు ఏమైనా చిన్నపిల్లవా, టైంకి తినాలి కదా. ఈ మధ్య కొత్తగా ఫోన్ కూడా వచ్చింది, జీవన దగ్గర నువ్వెందుకు తీసుకున్నావు, అడిగితే నేను ఇస్తాను కదా అంటుంది అలేఖ్యతో ఆనంది. తను ఇవ్వలేదక్క, నేనే తీసుకున్నా టైంపాస్ కోసం అంటుంది అలేఖ్య. అట్లా తీసుకోవద్దు దివ్య అంటుంది ఆనంది. నీ ముందే నటిస్తూ ఉంది, నిజం చెప్పకుండా దాచి నిన్ను నేను మోసం చేస్తున్నాను. అలేఖ్య బయటపడకపోవడానికి కారణం తనకి నేను దూరం అవుతానని భయమేమో. నాకు తన మీద జాలి ఉంది, ఎందుకంటే మా ఫ్యామిలీ కారణంగా నా కారణంగా ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఆనంది ఆదిత్యని చూస్తుంది. అలేఖ్య ఆదిత్య వైపు నటిస్తూ చూస్తుంది. అక్క బావగారికి ఒక ముద్ద పెట్టక్క అంటుంది అలేఖ్య. ఆనంది తను తింటుంది కదా అని కోపంగా అంటాడు ఆదిత్య. ఏం తింటుందండి, భోజనం చేయమంటే ఊరికే ఫోన్ పట్టుకొని రీల్స్ చూస్తూ ఉంది. అందరూ ఇట్లనే తయారయ్యారు, దానికే నేను తినిపిస్తున్నా అంటుంది ఆనంది. నువ్వు ఎంత మంచిదానివి ఆనంది, ఇక్కడ ఎవరి అవసరాలకు వాళ్ళు నటిస్తున్నారు అని ఆదిత్య దివ్యని చూస్తూ అనుకుంటాడు. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండవు ఆదిత్య, ఆనందికి నిజం చెప్పినా పర్వాలేదు, అది నాకే ప్లస్ అని అలేఖ్య అనుకుంటుంది. ఆనంది నీతో కొంచెం మాట్లాడాలి, ఒక కాఫీ తీసుకొని పైకి రా అంటాడు ఆదిత్య. నిజం చెప్పడానికి పిలుస్తున్నాడు, నేను మాత్రం ఆదిత్యను వదిలేది లేదు అని అలేఖ్య అనుకుంటుంది. సరేనండి అని ఆనంది కాఫీ తెచ్చేకి వెళ్తుంది. ఇంతలో ఆదిత్యకి మేనేజర్ నుంచి ఫోన్ వస్తుంది. సార్, పైపుల ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్తాడు. నేను ఇప్పుడే వస్తున్నానని వెళ్ళిపోతాడు ఆదిత్య. కాఫీ తీసుకుని వచ్చిన ఆనంది రూమ్లో ఆదిత్య లేకపోవడంతో కిందికి వస్తుంది. గార్డెన్లో ఉన్న అలేఖ్య ఆదిత్య వెళ్ళిపోవడం చూసి ఆదిత్య ఎక్కడికి వెళ్తున్నాడు, ఆనందికి నిజం చెప్పలేదా అని అనుకుంటుంది. ఆనంది అలేఖ్య దగ్గరికి వచ్చి ఆదిత్య గురించి అడుగుతుంది. ఇంతకు ముందే కారులో వెళ్ళిపోయాడని చెప్తుంది అలేఖ్య. సరే వచ్చాక చెప్తారులే, అర్జెంటు పని మీద వెళ్ళాడేమో అని ఆనంది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి సీను వస్తాడు. బయట నిలబడిన అలేఖ్యని చూస్తాడు. వీడేంటి ఇలా వచ్చాడు అని అలేఖ్య అనుకుంటుంది. సీను అలేఖ్య వైపు కోపంగా చూస్తూ అలేఖ్య దగ్గరికి వస్తాడు చప్పట్లు కొట్టుకుంటూ. నువ్వైతే మస్తు యాక్టింగ్ చేస్తున్నావు, సినిమాలో ట్రై చేయకూడదా అని సీను అంటాడు అలేఖ్యతో. ఏం మాట్లాడుతున్నావు సీను అంటుంది అలేఖ్య. నాకు ఇలాంటి కథలన్నీ పడవు, నాకు నీ గురించి తెలిసింది, నువ్వు దివ్య కావు అలేఖ్యవి. నీ మాట అబద్ధం, నీ చూపు అబద్ధం, నీ ప్రవర్తన అబద్ధం. ఇంకా నటించినావంటే నీ చెంప పగలగొడతాను అంటాడు సీను. నన్నెందుకు కొడతావంటుంది అలేఖ్య. నువ్వు ఆదిత్య బాబుని సొంతం చేసుకోవాలనుకుంటున్నావు కాబట్టి. నీ సినిమా మొత్తం గుడిలో చూశాను, నువ్వు జీవనతో మాట్లాడడం, ఆదిత్య బాబు వచ్చినాక నువ్వు చేసినవన్నీ చూసినాను అని సీను చెప్పగానే అలేఖ్య షాక్ అవుతుంది. అది చూసిన నాకు రక్తం మరిగింది. ఆదిత్య బాబు మా అమ్మాడి భర్త, ఆదిత్య బాబు పక్కన స్థానం మా అమ్మాడిది. నువ్వు ఏమి మందు పెట్టినావో మా ఆదిత్య బాబు మనసు మార్చేసినావు.
ఇప్పుడు ఈ విషయం అందరికీ చెప్పాల్సిందే అని అలేఖ్య చేయి పట్టుకొని లోపలికి లాక్కొని పోవడానికి ట్రై చేస్తాడు సీను. కానీ అలేఖ్య ఈ నిజం అందరికీ తెలియాల్సిందే, కానీ వీడి ద్వారా కాదు అని చెయ్యిని విడిపించుకొని సీను చెంప మీద కొడుతుంది. ఎవడ్రా నువ్వు నా చెయ్యి పట్టుకోవడానికి? అవును, నేను అలేఖ్యని. నువ్వు విన్నదంతా నిజమే. పద, మీ అమ్మాడి ముందరే కాదు వాళ్ళ అమ్మా నాన్న ముందర కూడా చెప్తాను. నా ఆదిత్య కోసం నేను చావడానికైనా సిద్ధంగా ఉంటాను అని అలేఖ్య అంటుంది. ఆదిత్య బాబు జోలికి వస్తే నిన్ను చంపడానికైనా సిద్ధంగా ఉంటానని సీను అంటాడు. చంపరా, కానీ చంపే ముందు ఒక నిజం తెలుసుకో. నేను ఆదిత్య ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. నా టైం బాగోలేదు, ఆదిత్యకి యాక్సిడెంట్ జరిగింది, మా పెళ్లి ఆగిపోయింది. ఆనంది ఆదిత్య లైఫ్లోకి వచ్చేసింది. ఇప్పటికీ ఆదిత్య మనసులో నేనే ఉన్నాను. నేను వాళ్ళకి తెలిసినా వాళ్ళు బయట పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళకి ఆనంది కోడలిగా ఇష్టం లేదు. ఇప్పుడు నువ్వు వెళ్ళి దివ్య అలేఖ్య అని చెప్పావు అనుకో, ఆనంది తప్ప ఎవరు షాక్ అవ్వరు. నిజం చెప్తే ఆనంది జీవితమే నాశనం అయ్యేది. నేనైతే అన్నిటికీ తెగించాను. నీకంత దమ్ము లేకుంటే, నీ అమ్మాడి జీవితం నాశనం అవ్వకూడదు అనుకుంటే పోరా బయటికి అంటుంది అలేఖ్య. ఇప్పుడు ఏం చేయాలి, దీని పీడ ఎలా వదిలించాలో ఆలోచించాలి అని సీను అనుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే ఆనంది వచ్చి సీను అని పిలుస్తుంది. ఎందుకు నన్ను కలవకుండా వెళ్ళిపోతున్నావని అడుగుతుంది. అమ్మాడి, నిన్ను ఒక మాట అడుగుతాను, చెప్తావా? మన బస్తీలో ఒక గొడవ, మొగుడు పిల్లల మధ్య ఇంకో అమ్మాయి వచ్చింది, నీ మొగుడు నాకు కావాలి అంది. అలాంటి పరిస్థితి నీకు వస్తే ఏం చేస్తావు అని సీను అడుగుతాడు. మా మధ్య అలాంటి వాళ్ళు వస్తే చావుగొడతా, కానీ మాకు అలాంటి పరిస్థితి రాదు, ఆదిత్య గారు చాలా మంచివాడు అని ఆనంది అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.